యోగాంధ్రలో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో జరుగుతున్నటువంటి ఏదైతే బీచ్ ఫెస్టివల్లో భాగంగా ఈరోజు 2K run అయితే మంత్రి కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ప్రారంభించాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కూడా మాజీ పార్లమెంట్ ప్రస్తుత RTC Chairman Konakalla Narayana గారిని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే ఈ ఫెస్టివల్ ఒక ఏపీ మొత్తం యోగాంధ్రకు ఒక గుర్తింపు, అంటే రాష్ట్రం మొత్తం కూడా మన మచిలీపట్నం వైపు చూసే విధంగా కూడా ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. దీన్ని ఎలా చూడాల్సి ఉంది?
బీచ్ ఫెస్టివల్ అనేది మచిలీపట్నం యొక్క వైభవాన్ని చాటేందుకే పెట్టాం. దీన్ని బీచ్ ఫెస్టివల్లో బీచ్ కబడ్డీ ఉంటుంది, బీచ్ వాలీబాల్ ఉంటుంది, అలాగే మరి బీచ్ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. మరి దీనికి వాళ్ళ 2K run ప్రారంభోత్సవానికి మంచు మనోజు, నారా లోహిత్ వీళ్ళంతా కూడా ఇచ్చేశారు, దాన్ని ప్రారంభించారు. ఇది మచిలీపట్నం వైభవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసేందుకే ఈ బీచ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశాం. దీంట్లో స్పోర్ట్స్లో స్టేట్ వైడ్ ఆర్గనైజేషన్ జరుగుతుంది. స్టేట్ వైడ్గా అందరూ కూడా క్రీడాకారులు పాల్గొంటారు. బీచ్ ఫెస్టివల్ అనేది మచిలీపట్నం యొక్క వైభవాన్ని చాటి చెప్పేందుకే చేస్తాం.
ఇంకోటి సార్, ప్రధానంగా ఏదైతే రాష్ట్రంలో 29, 21వ తేదీ ప్రధానమంత్రి కూడా విశాఖపట్నం వస్తున్నారు. ఇది ఆ యోగాలో భాగంగా అంటే ప్రపంచం మొత్తాన్ని కూడా అంటే మొత్తానికి తెలియజేయాలనే భాగంగా యోగా యొక్క ప్రాముఖ్యత. ప్రస్తుతం దాంతోపాటు మచిలీపట్నం యొక్క ఏదైతే ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఏదైతే చోట ఆ పర్యాటక పరంగా అన్నిటి కూడా ఇక్కడ చూపించాలనే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇక్కడ చేశారు. మన చుట్టూ అసలు అంటే ఏమేమి పర్యాటక కేంద్రాలు ఉన్నాయి, అసలు దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి మచిలీపట్నానికి?
మచిలీపట్నం బీచ్, మచిలీపట్నంలో పోర్ట్ హార్బరు, మచిలీపట్నంలో ఫిషింగ్ హార్బరు, ఇవన్నీ కూడా మచిలీపట్నానికి గోల్డ్ కవరింగ్ పరిశ్రమ, అలాగే కలంకారీ పరిశ్రమ, ఇవన్నీ కూడా మచిలీపట్నానికి వైభవం తీసుకొచ్చినటువంటి అనేక సంఘటనలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడాను రాష్ట్ర వ్యాప్తంగా ప్రాచుర్యం చేసేందుకే ఈ బీచ్ ఫెస్టివల్ నిర్ణయిస్తున్నాం. ఈ బీచ్ ఫెస్టివల్ సందర్భంగా బీచ్లో ప్రదర్శన జరుగుద్ది. కలంకారీ వస్త్రాల ప్రదర్శన, అలాగే గోల్డ్ కవరింగ్ వస్త్రాల ప్రదర్శన, అలాగే ఫిషర్స్ యొక్క ఫిషింగ్ హార్బరీ, అలాగే మన మచిలీపట్నం పోర్టు రాబోతూ ఉంది. మచిలీపట్నం పోర్టుతో పాటుగా అనుబంధ పరిశ్రమలు వస్తాయి. అనుబంధ పరిశ్రమలతో పాటుగా నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ఇది చాలా ముఖ్యమైనది. మచిలీపట్నానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ఈ ఒక ఉజ్వలమైన భవిష్యత్తుకి తొలి అడుగే ఈ బీచ్ ఫెస్టివల్.
ఇది ఏదైతే RTC Chairman Konakalla Narayana గారు చెప్తున్న పరిస్థితి మచిలీపట్నం ద్వారా అంటే మచిలీపట్నంలో ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క బీచ్తో పాటు పోర్టు, అదేవిధంగా హార్బర్, ఇన్ని రకాలటువంటి చాలా అంటే యువతకు ఉపయోగపడాల్సినటువంటి ఆ నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కల్పించేటటువంటి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దీని అన్నిటి కూడా రాష్ట్ర యువతతో పాటు అందరినీ ఆకర్షించే విధంగా కూడా ఈ రోజు బీచ్ ఫెస్టివల్ జరుగుతుందని మంత్రి ఏదైతే మాజీ పార్లమెంట్ సభ్యుడు ప్రస్తుత RTC Chairman Konakalla Narayana చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి మచిలీపట్నం నుంచి.